సార్వత్రిక ఎన్నికల సందర్భంగా రాష్ట్రంలో జరుగుతున్న అల్లర్ల నేపథ్యంలో నెల్లూరు జిల్లా పోలీసులు అప్రమత్తమయ్యారు. ముందస్తు చర్యల్లో భాగంగా కావలిలోనూ కార్డెన్ సెర్చ్లు చేశారు. ఆదివారం ఉదయం ఐదు గంటల నుంచి కావలి ఒకటి, రెండో పట్టణ సీఐలు రాజేష్, శ్రీనివాసులు ఆధ్వర్యంలో సుమారు యాభై మంది సిబ్బంది పట్టణంలోని ఇస్లాంపేటలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఎలాంటి పత్రాలు లేని వాహనాలు, పలు మారణాయుధాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా సీఐ రాజేష్ మాట్లాడుతూ నెల్లూరు జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ ఆదేశాల మేరకు తనిఖీలు చేశామన్నారు. జూన్ నాలుగో తేదీన ఓట్ల లెక్కింపు జరగనున్న కారణంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ కార్డన్ సెర్చ్లు జరుగుతున్నట్లు ఆయన చెప్పారు.
అని మా ఉన్నతాధికారులకు ఉత్తర్వుల మేరకు ఈరోజు ఉదయం ఐదు గంటల నుంచి మా పోలీస్ స్టేషన్ సిబ్బందితో పాటు మా పై అధికారులు పంపించినటువంటి స్పెషల్ పార్టీ వారితో మొత్తం సుమారు యాభై మంది సిబ్బందితో తొమ్మిది వీధులు ఉన్నటువంటి ఇస్లాంపేటలో కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగినది. నేరపూరిత వస్తువులు, అనుమానిత వస్తువులందరూ, అనుమానిత మనుషులందరూ కూడా వెరిఫై చేయడం జరిగింది వెరిఫై చేయడం జరిగింది. ఆ సందర్భంగా పదమూడు బైకులు, రెండు ఆటోలు రికార్డ్స్ సరిగా లేనందువల్ల లేనందువలన సీజ్ చేయడం జరిగింది. వాటిని వెరిఫై చేసి అవి దొంగలించినవా లేకపోతే వారివా అని చెప్పేసి వెరిఫై చేసి పంపిస్తాం. దాంతోపాటు చూడడానికి మారణాయుధాలు ఉన్నటువంటి నాలుగు కత్తులు, ఒక గొడ్డలి సీజ్ చేయడం జరిగినది. అవి వారి ఇంట్లో ఎందుకున్నాయని చెప్పేసి విఆర్ఓ వాళ్ళ సమక్షంలో పూర్తిగా విచారిస్తున్నాము. తర్వాత తదుపరి చర్య తీసుకుని తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా తెలియజేసే తెలియజేసేది ఏమిటంటే, మనకి నెక్స్ట్ మంత్ ఫోర్త్న కౌంటింగ్ ఉంది. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉంది. విజయోత్సవాలు జరుపుకోవటానికి లేదని, ఎలక్షన్ సందర్భంగా గెలుపు ఓట్లకు సంబంధించి రాజకీయ లబ్ధి కోసం కావచ్చు, మరి ఏ ఇతర కారణాల చేతైనా కూడా ఎవరైనా కూడా అల్లర్లు సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. సంబంధిత నేరపూరిత సెక్షన్లు వేసి ఎట్టి పరిస్థితుల్లో చర్య తీసుకుని వాళ్ళని రిమాండ్ పంపిస్తాం తెలియజేస్తున్నాం. ఆ సందర్భంగా వివిధ పార్టీ వాళ్ళని కూడా పిలిచి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. శాంతి భద్రత సహకరించాలని, ఎలక్షన్కి ఎటువంటి అల్లర్లు చేయకూడదని చెప్పేసి మా ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ నుంచి కోరుకుంటున్నాం. Thank you.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.